గారితో సూర్యకాంతం గారికి ఉన్న అనుబంధం కానీ ఆ విషయాల గురించి చెప్పండి ఒకసారి.
సూర్యకాంతం గారిని గుండమ్మక్క అని పిలుస్తాడు. గుండక్క, గుండక్క, గుండత్త అంతే ఆవిడ.
గుండక్క.
ఆయన గుండక్క అని పిలుస్తాడు. పిలవడం కూడా సౌమ్యంగా ఉండదు. గుండక్క ఒక అరుపు, అమ్మని మటుకెళ్ళి అరుస్తాడు అనమాట.
ఆహా!
అందరినీ అభిమానంగా చూస్తాడు. అసలు న్యాయంగా పిలవాలంటే రామారావు గారిని చిన్న వయసు నుంచి నేను బాగా అబ్జర్వ్ చేశాను. అప్పుడు నాకు 7-8 ఏళ్ళు ఉంటాయేమో, 6 ఏళ్ళు నాకు గుర్తులేదు. అప్పుడు ఆ భూ కైలాస్ వచ్చినప్పుడు, అవన్నీ సీతారామ కళ్యాణం వచ్చినప్పుడు ఆయనకి ఆ పత్తెల్లో ఉండడం ఏమిటి, నాకు నిజంగా ఆయన చూస్తే ఏదో కొత్తగా చూస్తున్నట్టుగా అనిపించేది. సంవత్సరం పెరుగుతున్న కొద్దీ ఆయన మీద భయం వేసేది. ఆయన చూస్తే భయము భక్తి రెండు వచ్చేవి నాకు. చిన్నప్పటి నుంచి ప్రతి పోర్షన్ని నేను చూసేవాడిని అనమాట. అమ్మ కూడా ఎంకరేజ్ చేసేవారు. పైగా అలా నేను చూడగా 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 ఆయన ఏం చేశాడంటే పిలవడం పిలవడం, దగ్గర రమ్మనమండం, నాలో ఒక భయాన్ని పోగొట్టడానికి ఆయన ఎంతో నిజంగా చేశాడు. పిలిచి మాట్లాడతాడు దగ్గరకు, ఏం చేశావు అని చక్కగా మాట్లాడతాడు. అందరూ ఆయనకి భయపడితే నేను జనరల్గా భయపడతా కుర్రాడిగా, కానీ ఆయన అభిమానం అలాంటిదన్నమాట. పిలిచి మాట్లాడి దగ్గరకు వచ్చి, లేకపోతే నేను ఎక్కడైనా కూర్చుని ఏదైనా పుస్తకం పట్టుకుంటే దగ్గరకు వచ్చాడు, ఏం చదువుతున్నావు?
హుహు.
పైగా ఆయన అందరినీ గారు అని పిలుస్తాడు. ఏం బ్రదర్ ఎలా ఉన్నారు మీరు అని పిలుస్తాడు. అది ఇప్పటికీ నాకు అలవాటై ఆయన దగ్గర నేర్చుకున్నాను. మా కార్ డ్రైవర్ని నేను మీరు అని పిలుస్తాను, నా వంట మనిషిని మీరు అని పిలుస్తాను, పని మనిషిని ఎవరైనా బయటికి ఎక్కడికి వెళ్ళినా ఎవరిని నేను ఎవరినైనా పిలవని, నా పిల్లల్ని ఒకటినే ఒరే అని పిలుస్తాను, మా తమ్ముళ్ళని ఒరే అని పిలుస్తాను.
హ్మ్. హ్మ్.
అది మాకు ఈవెన్ బ్యాంక్లో పనిచేసినా మా ఇది చిన్న పిల్లైనా సరే 18 ఏళ్ళు 20 ఏళ్ళ పిల్లైనా నేను మేడం అనే పిలుస్తాను.
హుహు.
ఆయన దగ్గర నేర్చుకున్నాను. పైగా ఆయన 4 గంటలకు లేస్తాడు.
అవును.
అది మా ఇంట్లోనే అలవాటు. ఇప్పటికీ మేమిద్దరం 4 గంటలు లేస్తాం. ఇది 5 గంటలకు స్నానం చేస్తుంది, కొంచెం లేట్గా చేస్తాను.
హుహు.
అది ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నవి చాలా ఉన్నాయి. అమ్మంటే చాలా అభిమానం ఆయనకి. ఏం తెచ్చావని అడుగుతాడు, చూడు, పైగా పక్కన గుండక్క తెచ్చి గుండమ్మక్క ఏం తెచ్చింది చూడు అని చెప్పి వాళ్ళ చేత తెప్పించుకుని తింటాడు ఆయన.
ఆహా!
ఈ గుత్తొంకాయ కూరలు అవి ఇవి అమ్మ చేస్తుంది కదా, అది చాలా ఇష్టం. పైగా ఈ చిన్న ఉల్లిపాయలతో పులుసులు లాంటివి చేస్తారు, ఇవి ఆనపకాయతో కొంచెం పులుసులు అన్నీ అవన్నీ వెళ్తే ఆయనకి ఇచ్చేయాలి. పైగా ఆయన ఉన్నాడంటే వాహిని స్టూడియోలో ఆయనకి నచ్చిన ఫుడ్ తయారు చేసేస్తారు వాహిని స్టూడియోలో, అదే అందరికీ వస్తుందన్నమాట.
హుహు.
అట్లాగా చాలా ఆయన అమ్మంటే ఇంత అంత కాదు అభిమానం, చాలా అభిమానం అన్నమాట ఆయనకి.
ఇంటికెళ్తూ ఉండేవాళ్ళు ఎప్పుడన్నా రామారావు గారింటికి?
ఇంటికి ఆయన ఇంట్లో ఉండడుగా, నేను ఒక్కనే వెళ్ళేవాడిని. ఆయన ఇంటి పట్టున ఉంటాడు ఆయన.
హ్మ్.
ఆయన 24 షూటింగులు లేకపోతే ఏదో ఒక స్పాట్లో ఉంటాడు ఆయన. ఆయన మీట్ అవ్వాలంటే నేనే బాగా మాకు బంధువులు ఎవరన్నా ఉంటే పొద్దున్న 6లోగా వెళ్తే నేనే రైట్ ట్రయల్గా లోపలికి తీసుకొచ్చి వెళ్ళిపోగలను. ఆయనకి తెలుసు వీళ్ళు వస్తే వీళ్ళ బంధువులతో ఒకళ్ళనో ఇద్దరినో తీసుకొస్తాడని. ఆయన డిసిప్లిన్ నాకు తెలుసు, నన్ను కూడా ఏమనేవాడు, అంతా జనం ఇచ్చి పంపించేసేవారు లోపలికి. నేను అలా వెళ్ళేవాడిని. 6, 6:30 మధ్యలో నుండి ఆయన ఇస్తాడు, అంత స్ట్రిక్ట్గా ఉంటాడు ఆయన. ఆయన దర్శనం అలాగే కలుగుతుంది. మీరు 6 గంటలకు వెళ్ళారంటే 4-5 బస్సులు ఉంటాయి అక్కడ. అలాంటిది అక్కడికి వెళ్ళి ఎవరు నన్ను చూసామంటే సరిపోతుంది. పైగా మాకు పెళ్ళికి వచ్చాడు ఆయన, నుంచుని కాసేపు నుంచుని వెళ్ళిపోయారు ఆయన.
హ్మ్.
రామారావు గారు నాగేశ్వరరావు ఎక్కువ కూర్చోలేదు, వాళ్ళు నుంచుని వెళ్ళిపోయారు, వాళ్ళు బిజీలో.
ఓకే.
నేను పెళ్ళయిన తర్వాత ఆయన దగ్గర ఉండే చనువు కొద్దీ ఒకసారి అడిగితే పలానా టైంలో రా అన్నాడు. వచ్చి మేము ఇద్దరం వెళ్ళేటడికి ఆయన నమస్కారం పెడితే కాళ్ళకి లేచి వేదమంత్రాలు చదువుతూ మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించి మాకు బట్టలు పెట్టాడు ఆయన.
ఆహా!
బట్టలు పెట్టి భుజం తట్టి మాకు మంచి చెప్పి నువ్వు ఉండి ఇలా ఉండాలని అడిగి.
ఆ ఫోటోలు ఉన్నాయండి మీ దగ్గర?
ఫోటోలు సార్ ఆ కాలంలో మేము ఎవ్వరికీ ఫోటోలు, అమ్మకే ఫోటోలు లేవు, సినిమాలు తప్పితేను అలా చెప్తున్నాను.
అవును. హ్మ్.
అట్లాగా నిజంగా ఆయనతో పరిచయము, ఆయనతో అభిమానం ఇంత అంత కాదు. ఆయన నిజంగా చాలా లవబుల్ క్యారెక్టర్, చాలా అందగాడు, నాకు చాలా ఇష్టమైనది.
అవును.
ప్రతి సినిమాది నేను ఆయన ఎలా ఉన్నా చూస్తాను. ఇప్పుడు కర్ణ సినిమాకి వెళ్ళాను, నగేష్ తీసుకెళ్ళాడు నన్ను. నగేష్ బాగా క్లోజు, వాళ్ళ కొడుకు పేరు ఆనంద్, నా పేరు అనంత్.
హ్మ్. అవును. అవును.
ఆయనకి ఏంటంటే ఇప్పుడు మా వాడు చూడబోయా కొంచెం మార్చబోయా అనేవాడు. నేను అప్పుడు చిన్నవాడిని, హాఫ్ నిక్కర్లు వేసుకునేవాడిని.
హుహు.
అలాగనమాట. తీసుకెళ్తే అక్కడ శివాజీ గణేష్ పరిచయం అక్కడ ఏర్పడింది.
హుహు.
తర్వాత చాణక్య చంద్రగుప్త, రామారావు గారు, నాగేశ్వరరావు గారు ముగ్గురు.
<clears throat>
అప్పుడు ఎందుకు వచ్చారని అడిగారు నన్ను అక్కడ లోపలికి. నేను వాళ్ళ ముగ్గురిని చూడడానికి వచ్చాను. ముగ్గురు ఒక చోట కలవడం చాలా కష్టం కదా.
అవును.
అప్పుడు కలిసి అందరూ మాట్లాడారు. రామారావు గారికి ఇంత అంత కదా అభిమానం, ఏం చూస్తావు అదే క్యారెక్టర్ కదా నేను వేసింది అన్నాడు. ఆ చాణక్య చంద్రగుప్తులు చాలా బాగా చేశాడు.
హుహు.
చాణక్య చంద్రగుప్తుల ముగ్గురు నిజంగా చాలా ఉంటారు కదా. ఈయన కోపిష్టి, ఆ సాత్వికం.
హ్మ్.
రామారావు గారు సాత్వికం, ఈయన కోపిష్టి, రివర్స్ అది.
అవును.
పైగా రామారావు గారు నాకు నచ్చింది ఇంకోటి ఏంటంటే, ఆయన చిన్నపిల్లల క్యారెక్టర్ వేస్తాడు, సాంఘికం వేస్తాడు, జానపదం వేస్తాడు, పౌరాణికం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రతి కథానాయకుడి పాత్ర మటుకు ఎవ్వరూ వెయ్యరు. ఇప్పుడు ఏ హీరో అయినా ప్రతి కథానాయకుడి పాత్ర వెయ్యడు, ఈయన మటుకు వేస్తాడు.
లేరు.
రావణాసురుడు వేసాడు అలాగే. పైగా అగ్లియెస్ట్ ఫేస్ పెట్టమన్నా వేస్తాడు, కుంటివాడిగా వేయమన్నా వేస్తాడు, బుర్హనాలుగా వేయమన్నా వేస్తాడు. ఇలాంటి మనిషి మనకి ఏ సినీ ఫీల్డ్లో ఎవరు లేరండి.
అవును.
నాకు ఆయన అంటే అభిమానం కారణం ఏంటంటే ఆయన యాక్టింగ్. ఆయన ఎందుకంటే ఇప్పుడు అమ్మ కానీ, ఎస్వి రంగారావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, రామారావు గారు కానీ, వీళ్ళందరూ బోర్న్ యాక్టర్స్.
హ్మ్. అవును.
వీళ్ళకి రిప్లికాస్, రీప్లేస్మెంట్స్ రావు.
అమ్మ ఏం చెప్పేవాళ్ళు nt ramarao గారి గురించి?
చాలా బాగా చెప్పేవారు. ఆయనలో కళ అంటే అలా ఉంది. అలాగా మొత్తం సినిమా ఒకటి ఏంటంటే ఏకసంతాగ్రాహిలు వీళ్ళందరూ. ఆయన అమ్మ కూడా అదే అంటుంది, ఆయన విపరీతం రా, నావేం డైలాగులు కొట్టుకుని వెళ్ళిపోవచ్చు ఒకే మాదిరి. ఆయన అలాగా డైలాగులు చదువుకుని ఆ చరిత్ర అంతా చదువుతాడు ఆయన. పౌరాణికాలను చూస్తే ఆ యొక్క మొత్తం భారత భాగవతాలు ఆయన చదివేవాడు. ఆయన దేనికి నేను ఫ్రీక్వెంట్గా ఆయన ఇంటికి వెళ్తూ ఉండేవాడిని.
హుహు.
ఇప్పుడు ఆయన పోయిన తర్వాత 96 తర్వాత ఆ రోడ్డుకి వెళ్ళడం మానేశాను.
ఓకే.
కారణం అంటే ఆ ఇల్లు చూడలేకపోతున్నాను.
అవును. పైగా అక్కడ ఫ్లైఓవర్ పట్టడంతో కూడా.
ఫ్లైఓవర్ పడింది, పైగా ఇంట్లో ఎవరూ లేరు, పైగా అది ఒకానొకప్పుడు దేదీప్యమానంగా ఒక గుడిలో వెలిగినది ఇప్పుడు ఒక విధంగా అనకూడదు కానీ పాడుపడింది దానిలా ఉంది.
అదే.
అందుకని ఆ రోడ్లోకి వెళ్ళటాలండి, ఇంకో పక్క రోడ్డుకి వెళ్ళి.
ఏమంటారంటే అది ఒక మ్యూజియం లాగా మార్చేసినా చాలా బావుంది.
కానీ ఈయనది ఒకటి మ్యూజియంలా ఉండేది రంగరాజపురంలో కార్నర్ హౌసు, అక్కడ ఈయన గద అవన్నీ ఉండేవి, ఈయన ఆభరణాలన్నీ అక్కడే ఉండేవి.
ఆహా!
అక్కడ ఒక నలుగురు మనుషులు ఉంటారు, అంటే ఫైటర్స్ అక్కడే ఉండేవారు.
అక్కడికి వెళ్ళి నేను చూసేవాడిని. మా వాళ్ళని ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే, I mean మా బంధువులు ఎవరైనా వస్తే అవన్నీ చూపించడానికి అక్కడికి వెళ్ళేవాడిని. రంగరాజపురంలో ఉంది, కానీ ఇప్పుడు అది ఉందో లేదో నాకు తెలియదు. అప్పుడు చిన్నప్పుడు దానికి కూడా వెళ్ళామండి.
హుహు.
ఆయనకి చెప్పేవాడిని, వెళ్ళు చూపించ పర్లేదు మంచిదే, ముట్టుకోకే అనేవాడు.
ఆహా! అనేవాళ్ళు.
అమ్మో అనేవాడు, ముట్టుకోకూడదు, మేము ముట్టుకోకూడదు, వాళ్ళకి చెప్పేసేవాడు. వాళ్ళు కూడాను వీళ్ళందరూ ఆ పూర్వకాలంలో వాళ్ళందరూ. ఇప్పుడు ఈంది ఉంది ఎంజీఆర్, అది నేనే రమణ ఉంది, అక్కడ ఆయనది అంతే. ఆయన రామాపురంలో ఒక తోట ఉంది, ఆ తోటలో పులి జింకలు అవన్నీ వడ్డీ
ఎవరికి?
ఎంజీఆర్కి.
అట్లాగా? ఆహా!
లోపల కలవ చేయరు, కొంత దూరం వరకు వెళ్తాం మనం, లోపల ఉంటాయి ఇవి. ఓ ఏనుగుని పెట్టాడు ఆయన, ఏనుగుని ఆయన ఎంజీఆర్ పెంచాడు.
ఓకే.
అవి వీళ్ళందరూ ఫ్రెండ్స్ కనుక ఏదైనా వీళ్ళకి కావాలంటే తీసుకుంటారు. నేను యాక్చువల్గా అడవి రాముడు సినిమా టైంకి నేను బ్యాంక్లో నా పిల్లలు కూడా పెట్టించారు. ఆ టైంలో ఆయనతో వెళ్ళి నా శ్రీకాకుళం ఆ ప్రాంతాల్లో వెళ్ళి రామారావు గారిని మీట్ అవుదామంటే నా వల్ల కాలే. అంటే అప్పటికి ఆయన పెద్ద అయిపోయి నేను దూరం అయిపోయాను.
అవును.
ఆ పాత వాళ్ళు ఎవరు లేరు, నన్ను ఎవరు అలౌ చేయలేదు.
అవును.
ఆయన ఏనుగుతో పాటు చూడాలని కోరిక నాకు,
అట్లాగా?
అది తీరకుండా పోయింది నాకు.
ఆ!
అలాగా
ఇప్పుడు మేడం గారి కన్నా రామారావు గారిని చూపించారా అసలు?
చూపించాము, కానీ తను మాట్లాడేది ఇలాగే కూర్చుంటుంది. పైగా నాకు భయం ఏంటంటే సినిమా స్పాట్లో మనం తుమ్మడం కానీ దగ్గడం కానీ అలా చేయకూడదు.
హ్మ్. ఓకే.
అప్పుడు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది, ఎవరది అంటారు, ఎవరో ఒకడు అనేస్తాడు.
ఆ! అంటారు.
అందుకని నేను ఒక్కడే వెళ్ళేవాడు, ఎక్కడికి వెళ్ళి నేను ఒక్కడే. ఇప్పుడు అమ్మ ఫ్లోర్ ఇక్కడ జరుగుతుంది అనుకోండి, పక్కన ఎవరన్నా మనకు వాళ్ళు ఉన్నారంటే వెళ్ళిపోయేవాడిని.
హుహు. హుహు.
ఎవరిదైనా సరే బాగుంది అనుకుంటే వెళ్ళిపోయేవాడిని.
అదే. మీ చిన్నప్పుడు మీ అభిమాన హీరో ఎవరమ్మా?
రామారావు, నాగేశ్వరరావు, రామారావు.
రామారావు గారే. హ్మ్.
అగైన్ వాళ్ళిద్దరికి వాళ్ళకు కూడా నాగేశ్వరరావు రామారావు గారే. తర్వాత తర్వాత మాకు సినిమాల్లో చిరంజీవి గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు జనరేషన్ మారిపోయిన తర్వాత ఇప్పుడు శోభన్ బాబు గారు చాలా బాగా మాట్లాడతాడు.
ఆ! ఆ జనరేషన్ మారిపోయిన తర్వాత ఇక హుహు.
ఆయన ఎక్కువ మాట్లాడతాడు, పిలిచి మరీ మాట్లాడతాడు. ఆయన ఎప్పుడు దాచుకో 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 అంటాడు, అనవసరం ఖర్చు పెట్టుకో.
<chuckles>
ఆయన ఎప్పుడు చెప్పినా అదే. కృష్ణ గారు అలాగే మామూలుగా మాట్లాడి వెళ్ళిపోతారు. ఆయన అలాగే కూర్చుని కుర్చీ దగ్గరకు లాక్కుని మరి ఇట్రా ఇట్రా అంటాడు. ఏం చేస్తున్నావు, ఎంత వస్తుంది నీకు, అలాగా.
ఆహా!
ఆయన 24 గంటలు ఎప్పటికైనా దాయమని చెప్తాడు, పైగా స్థలాలు కొనుక్కోమని చెప్తాడు. అమ్మకి చెప్పాడు చాలా వరకు, అమ్మకి కూడాను ఎప్పుడు అమ్మా దాచావుగా నీకు ఇల్లుందా అంటే కొను, ఇంకోటి కొను, ఇంకోటి కొను అనేది.
అట్లా చాలామంది బాగుపడ్డారు.
అట్లాగా ఎప్పుడు స్థలాలు కొనమంటాడు ఆయన.
హుహు.
అలా దాచుకో అంటాడు ఆయన.
అదే.
ఆయన ఒక్కడే అలా దాచుకో దాచుకో అని చెప్పేది.
అమ్మ సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో బాగా స్ట్రగుల్ అయ్యి ఇబ్బంది పడ్డారండి ఇక్కడ?
లేదండి, ఇబ్బంది ఏమీ లేదు, ఇబ్బంది లేదు. ఆవిడ ధైర్యంగా కొట్టుకుని వెళ్ళిపోయింది. ఒకటి ఆవిడ అదృష్టం అవ్వచ్చు, లేకపోతే ఆవిడ
అంటే ఎవరు ఫస్ట్ ఎంకరేజ్ చేశారు అసలు అమ్మగారిని?
అమ్మగారిని ఎంకరేజ్ చేసింది బిఏ సుబ్బారావు గారు, పి పుల్లయ్య గారు, వీళ్ళిద్దరూ బాగా ఎంకరేజ్ చేశారు.
హ్మ్.
తర్వాత తర్వాత మంచి క్యారెక్టర్లు వచ్చే సంసారం సినిమా తర్వాత
అంటే అక్కడ పరిచయం ఉంది కాబట్టే కాకినాడలో.
నాటక సంఘం నుంచి వచ్చారు కదా, నాటక రంగం వాళ్ళకి కొంచెం ప్రిఫరెన్స్ అప్పుడు ఇచ్చేవారు వీళ్ళు.
హ్మ్.
పైగా అప్పుడు అభిమానాలు ఉండేవి సార్, ఇచ్చిపుచ్చుకునే గౌరవ మర్యాదలు ఉండేవి. ఇప్పుడు మరి ఉన్నాయో లేవో నాకు తెలియదు కానీ, పైగా షూటింగ్ స్పాట్ అయిన తర్వాత బయటకు వచ్చి చెట్ల కింద కూర్చునేవాళ్ళం. చెట్ల కిందే తినేవాళ్ళం, చెట్ల కిందే పేకాడుకోవడం, చెట్ల కిందే మన జీవితాలంతా చెట్ల కిందే ఉండేవి. ఇప్పుడు మరి అది లేదు.
ఇప్పుడంతా క్యారవాన్‌కెళ్ళిపోతున్నారు కదండీ.
క్యారవాన్కి వెళ్తే మీ మొహం మొహం చూసుకోం కదా, మాట్లాడుకోం.
అవును.
ఇక్కడ మీ చెట్ల కింద కూర్చుంటే 10 మంది కనపడతారు, 10 మంది వస్తూ ఉంటారు, అందరితో మీకు మాట్లాడుకోవచ్చు మనం. అది ఇప్పుడు లేదు మీకు.